వేసవి కాలంలో పంటలు వేసేటప్పుడు ఎండకు తట్టుకునేవి, అదేవిధంగా మంచి డిమాండ్ ఉన్న పంటలు ఎన్నుకోవాల్సి ఉంటుంది. అలాగే పంట డిమాండ్తో పాటు మంచి యాజమాన్య పద్ధతులు కూడా పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. పంట మంచి దిగుబడి రావాలంటే వేసవి కాలంలో ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలో తెలుసుకుందాం. వేసవి కాలంలో వేసుకునే పంట ఎండ నుండి తట్టుకునే విధంగా ఉండే రకాన్ని మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఎండలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో అయితే టమోటా పంటను వేయకపోవడమే మంచిది. ఎందుకంటే పంటకు ఎక్కువగా సాగునీరు అందించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి. ఒకవేళ టమోటా పంటను వేయాలనుకుంటే అందులో మరుతం, రష్మి, లక్ష్మి అనే రకాలను ఎంచుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా బెండలో చూసుకున్నట్లయితే ప్రియా, సుప్రియ వంటి రకాలు బాగా దిగుబడిని ఇస్తాయి. ఈ మొక్కలు నాటిన తర్వాత మొక్క ఎదుగుదల అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి మొక్కల సాంద్రతను పెంచాల్సిన అవసరం ఉంటుంది. మామూలు సమయంలో ఒక ఎకరాలో నాలుగు కిలోల విత్తనాలు అవసరమైతే ఎండాకాలంలో మాత్రం ఆరు కిలోల విత్తనాలు అవసరమవుతాయి. అదేవిధంగా టమోటాలు చూసుకున్నట్లయితే మామూలు సమయంలో అరవై ఇంటూ నలభై సెంటీమీటర్ల దూరంలో మొక్కలు నాటుకున్నట్లయితే ఎండాకాలంలో మాత్రం నలభై ఐదు ఇంటూ ముప్పై ఐదు సెంటీమీటర్ల దూరంలో మొక్కలు నాటుకున్నట్లయితే మంచి దిగుబడిని పొందవచ్చు. మొక్కల సంఖ్యను ఎక్కువగా పెంచుకున్నట్లయితే మొక్కల పెరుగుదల ద్వారా తక్కువ దిగుబడిని, మొక్కల సంఖ్య పెంచడం ద్వారా అధిక దిగుబడిని పొందవచ్చు. తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అదేవిధంగా మొక్కలకు నీరు ఆవిరి కాకుండా ఉండేందుకు మల్చింగ్ పద్ధతిని ఎంచుకోవాలి. అధిక గాలులు రావడం వల్ల పిందె మరియు పూత రాలిపోవడం జరుగుతుంది. అలా జరగకుండా ఉండాలంటే ప్రతి ఐదు ఆరు వరుసలకు ఒక వరుస మొక్కజొన్న కానీ లేదా జొన్న కానీ నాటుకోవాల్సి ఉంటుంది. ఈ మొక్కలను నాటుకోవడం వల్ల మెయిన్ పంటకు నీడ మరియు గాలుల నుంచి భద్రత కల్పించినట్టు అవుతుంది. ముఖ్యంగా ఆకుకూర సాగులో ముప్పై ఐదు శాతం షెడ్ నెట్లను ఉపయోగించడం ద్వారా అధిక దిగుబడిని పొందవచ్చు. అదేవిధంగా క్రమం తప్పకుండా ఎరువులను పంటకు అందించాలి. చీడపీడలు అధికంగా ఉన్నట్లయితే పొటాషియం ఎరువులను పంటకు వేసుకోవాలి. ప్రధానమైన పోషకాలు నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియంలే కాకుండా సాధ్యమైనంత వరకు బోరాన్, జింకు కలిపి పంటలపై స్ప్రే చేసుకోవాలి. రసం పీల్చే పురుగు, తెల్లదోమ, తామర పురుగుల నుంచి పంటలను రక్షించుకోవాలి. నివారణ చూసుకున్నట్లయితే ఇమిడాక్లోప్రిడ్ ఐదు మిల్లీలీటర్లు ఒక కేజీ విత్తనాలకు పట్టించాలి. మొదటి దశలో వచ్చే రసం పీల్చే పురుగులను అరికడుతుంది. ఒక లీటర్కి ఐదు మిల్లీలీటర్ల వేప నూనె కలిపి పంటలపై స్ప్రే చేసుకోవాలి. ఇలాంటి పద్ధతులు పాటించడం ద్వారా అధిక దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది.